Telangana. Thank you. జోహార్ నాన్నకు.
నేను ఒక్క సెకండ్ అక్క ఉంటుంది, ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది అక్క. నేను యాక్చువల్గా నాన్న మీటింగ్ కానీ ఎటువంటి మీటింగ్ రాజకీయ నాయకులను ఇప్పటివరకు ఎప్పుడు మీరు దయచేసి మీరు చూసే ఉంటారు, ఇప్పటిదాకా ఎవరిని విలువలే. కానీ ఒక దగ్గర ఆప్త మిత్రుడు ఉండి ఒక చిన్న సజెషన్ చేసిన అన్న ఒక్కసారి అంటే నాకు కూడా ఐడియా ఐడియా వచ్చింది. నిజంగా పంచాయతీరాజ్ మినిస్టరు ఇంకా మట్టికెళ్ళి వచ్చింది, పోరాటాలు చేసి వచ్చింది, యుద్ధాలు పట్టుకున్నది, తన పెన్ను పట్టుకున్నాడు, గన్ను పట్టుకొని ఇప్పుడు మళ్ళీ పెన్ను కాడికి వచ్చింది. నిజంగానే సీతక్కను పిలిస్తే బాగుంటుందని ఏ ఇంత ఒక సెకండ్ కూడా వెనక ముందు ఆడకుంటే ఇంటికి పోయినా, అడగంగానే టైం ఇచ్చింది, పోయినా. అక్క దగ్గర పోయి నాన్న బా నాన్న రాసిన రెండు మూడు చరణాలు చెప్పంగానే వెంటనే నేను లేలే నేను వస్తా అన్నది. నాకు చాలా మంచిగా అనిపించింది, నిజంగా మనసు తృప్తి అనిపించింది. అందుకే ఇవాళ రెండు గంటలైనా వెయిట్ చేసిన, నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు వెయిట్ చేసినాం. ఏంటంటే కేవలం సీతక్క గారి మీద ఉన్నటువంటి గౌరవము, అభిమానం, తన వెంటనే ఒప్పుకున్నది కదా. ఇప్పుడు సీతక్కను మాట్లాడవలసిందిగా కోరుతున్నా. ఇక విఠలన్న విఠలు మిగతా వాళ్ళందరికీ మళ్ళీ నేను జనవరి ట్వంటీ ఫస్ట్కు ఇదే వేదిక మీద నాన్న పుట్టినరోజు రోజు డే మొత్తం పెడుతున్నాం. ఈసారి ఈసారి చాలా అందరితోటి ఇగో మీ అందరం కూర్చొని ఒక కమిటీ వేసుకొని చాలా పర్ఫెక్ట్గా పొద్దు నుంచి రాత్రి దాకా నిజంగా కూడా నాకు కూడా తృప్తి లేదు, మా నాకు మాట తృప్తి లేదు, పాట తృప్తి లేదు. యాక్చువల్గా మీటింగ్ కూడా ఏంటంటే ఆ సర్పంచ్లతో ఒక్కొక్క నిమిషం రెండు నిమిషాలు మాట్లాడిపియాలనుకున్నా నేను. ఎందుకు అనుకున్నా అంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి నాన్న పాట రాసినప్పుడు గ్రామీణ ప్రాంతాలల్లో కనీసం ఐదు శాతం కూడా ఐదు శాతం కూడా లిటరసీ రేటు లేనే లేదు. కానీ ఇవాళ దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం లిటరసీ రేటు ఉన్నా ఇవాళ చాలా ఘోరాలు అనర్థాలు జరుగుతున్నాయి పల్లెలల్లా. ఇవాళ ఒక స్వప్న బెల్ట్ షాప్ల గురించి బంద్ చేపించి వచ్చింది కదా, విద్య గురించి ఒకరిని ఐడెంటిఫై చేసి తీసుకొచ్చినాం, ఐఐటీలు కొట్టిండ్రు ఆ ఊర్లోకి వెళ్ళి, చిన్న చిన్న పల్లెలకెళ్ళి మొబైల్ లైబ్రరీ పెట్టి. నాన్న పాట రాసినప్పుడు బడులు లేవు గ్రామాలల్లో, పిన్నలకు పెద్దలకు పగలు రాత్రులు బడులు, నాణ్యమైన చదువు ఉచితంగా లభ్యంబు, విజ్ఞానమే కలుగురా పల్లోడ నీ దేశ కళ్యాణమే జరుగురా అని చెప్పని అప్పుడు విజనరీగా రాసిండు. తర్వాత బడులు వచ్చినాయి, ఉన్న బడులు బంద్ అవుతున్నాయి. సరే ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క తిరిగి వచ్చి పోతున్నది, కానీ ఈవెన్ అప్పుడున్నటువంటి బడులలో చదివిన వాళ్ళు నైతిక విలువలతోటి మానవ సంబంధాలు పర్ఫెక్ట్గా పెట్టి అప్పుడున్నటువంటి నాయకులు కావచ్చు, జడ్జిలైనా, అసెంబ్లీలలో పార్లమెంట్లలో కూర్చున్న పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లైనా ప్రజల పక్షాన ఉన్నారు. కానీ ఇవాళ కాన్వెంట్ బడులలో చదివిన తర్వాత కూడా నైతిక విలువలు ఏ మాత్రం ఎక్కడ లేకుండా ఆఖరికి పరిస్థితి ఎట్లొచ్చిందంటే గాంజాయికి అలవాటు పడి అమ్మ నాయనను తోబుట్టువులను చంపేటువంటి చెత్త సంస్కృతులకు పోయేటువంటి కాడికి వచ్చింది.
కరెంటు, అదే నేను జస్ట్ చెప్పే ముందంటే ఇటువంటి వాళ్ళ వీళ్ళని ఎందుకు తీసుకొచ్చిన అంటే ప్రజలకు రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆ ఎలక్షన్స్లో మీరు నిజాయితీగా ఉండండి, ప్రజలు నిజాయితీగా ఉండండి. రాజకీయ నాయకుల కాడికి ఏంటంటే మీరు అమ్ముడు పోతారు కాబట్టి ఐదు వందలకు నెక్స్ట్ వెయ్యికి అమ్ముడు పోతారు అని నాయకులు కూడా సంపాదించే సిచ్యువేషన్కి వస్తున్నారు. కానీ మీరు ప్రశ్నించే తత్వాన్ని ఊర్లో ప్రతి ఊర్లో అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, కానీ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మీరు అమలు చేస్తలేరని చెప్పి జనానికి చెప్తూ ఓటు అమ్ముకోకండి. నిజాయితీ పరులను మీ పల్లెలల్లా మీరు ఏ పైసలు తీసుకోకుండా యువకులు కూడా ముందుకు రాండ్రి, మేము పైసలు ఇయ్యం, మేము గ్రామానికి అభివృద్ధి చేస్తాం, ఈ పాట పెట్టుకోర్రి. ఏ పార్టీ ఆ పార్టీని ఏ పార్టీ చెప్తలేను. నిజాయితీ పరులను మీరు ఎన్నుకోండి. అసెంబ్లీలో కూడా ఆడికే విలువైన విలువలతో కూడినటువంటి నాయకత్వాలు అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నప్పుడు ఈ దేశంలో డెబ్బై కాదు ఎనభై శాతం విద్య వచ్చిన తర్వాత కూడా నిస్వార్థంగా దేశానికి దేశ దేశ ఔన్నత్యానికి పనిచేస్తారు. ఒక లాస్ట్ స్టాటిస్టిక్ చెప్పి నేను ముగిస్తా. ఇక్కడ కనీసం ఒక డెబ్బై నాలుగు పర్సెంట్ నిజంగా కూడా బువ్వ క్వాలిటీ ఫుడ్ తినలే తినే సిచ్యువేషన్ భారతదేశం లేదని ఎన్నో స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి. డెబ్బై నాలుగు పర్సెంట్ ఇవాళ ఇన్ని డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళైంది. ఎక్కడెక్కడో ఏ ఇండెక్స్లో చూసినా భారతదేశం ఎక్కడో వెనుకకు మూలకు నెట్టేయబడుతున్నది. ఎందుకైతున్నదంటే పల్లెలల్లా ప్రజలు వాళ్ళు ఓటు అమ్ముకుంటున్నారు కాబట్టే నోట్లకు ఓటు అమ్ముకుంటున్నారు, ఐదు వందలకు వెయ్యికో. మీరు అది బంద్ చేయండి. ఒక్కరోజు కూలి పైసలు కావు మీరు తీసే తీసుకుపోయేటి. మీరు నిజాయితీ పరులను పంపిస్తే ప్రశ్నించే తత్వాన్ని, ఈ దేశ గౌరవాన్ని, రేపు తెలంగాణ కాదు భారతదేశ గౌరవాన్ని నిలిపించే పరిస్థితి ఉంటుంది. మళ్ళా చెప్తున్నా, రిపీటెడ్గా ప్రజలకు చెప్తున్నా, మీరు మేము కూడా రేపు ప్రయాణం అవుతున్నాం పల్లెలకు చెప్తాం, నిజాయితీగా చదువుకున్నటువంటి వాళ్ళు ఏం పైసలు పెట్టకుండ్రి, పెట్టకుండా మీరు ఎన్నికలల్లా నిలబడండి. ప్రజలు కూడా మారాల్సిన అవసరం ఉన్నది. ఏదో ఇప్పుడే మార్పు జరుగుతుందని చెప్తలేను, కానీ ఆ ఒక ఆలోచన మాత్రం తీసుకుపోయేటువంటి ప్రయత్నం మేము చేస్తామని మీకు చెప్తూ అక్క సీతక్కన్.
వాస్తవానికి ఇది మా ఇంట్లో పండగ కాబట్టి నేను మాట్లాడడానికి కాదు, దయచేసి ఒక్క నిమిషం. సీతక్క గారు ఇక్కడ రావడం, ఒక మినిస్టర్గా మూడు గంటలు ఉండమని పృథ్వన్న కోరడం, అక్క కూడా అదే ఓపికగా ఉండడం. ఇక్కడ సత్యనారాయణ గారు ఒక గిఫ్ట్ ఇచ్చారు సీతక్క గారికి. తెలంగాణకి అయ్యా మన ముచ్చర్ల సత్తన్న, మనందరికీ ఇద్దరు అక్కలు ఉన్నారు సమ్మక్క సారక్కలాగా. సీతక్క గారు ఈరోజు భారతదేశంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ, ఈ దేహానికి ఆరోగ్యం ఎంత ముఖ్యమో ఈ దేశానికి గ్రామం ఆరోగ్యంగా ఉండడం అంతే ముఖ్యం. అండం పిండం బ్రహ్మాండం ఈ భారతదేశం యొక్క ఆత్మ గ్రామంలో ఉందని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే మనకు ఒక పాట రూపంలో పంచాయతీ ఇచ్చిండు. ముచ్చర్ల సత్యనారాయణ గారి పుస్తకంలో గ్రామం ఎలా ఉండాలి, గ్రామ స్వరాజ్యం ఎలా ఉండాలని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన కన్న కలలను నెరవేరే అవకాశం మీకు ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు కాబట్టి నేను ఒక పబ్లిక్ పాలసీ స్కాలర్గా భారతదేశంలో ఉన్న అన్ని ఇన్స్టిట్యూట్ స్టడీ చేసినాం.
మనకి దక్షిణ భారతదేశంలో పంచాయతీ రాజ్ వ్యవస్థ మీద ఒక రీసెర్చ్ సెంటర్ లేదు, కేవలం పూణేలో ఒక రీసెర్చ్ సెంటర్ ఉంది. మీరు తలుచుకుంటే ఖచ్చితంగా యాభై ఎనిమిదిలో ఏ విధంగా అయితే ముచ్చర్ల సత్యనారాయణ గారు గ్రామానికి ఒక దిక్సూచిగా ఉండాలి, గ్రామం ఉంటేనే ఈ దేశం ఉంటుందని చెప్పారో, మీ మినిస్ట్రీలో రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయతీ రాజ్లో మాకున్న ఎక్స్పర్ట్స్, మాకున్న ఇండియా వైడ్ ఉన్న కనెక్ట్స్ మీకు ఇస్తాం. మీరే చొరవ తీసుకొని ముచ్చర్ల సత్యనారాయణ గారి విజన్ని ఒక ఇన్స్టిట్యూట్గా పెట్టి ఈ గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లకి గ్రామం ఎలా ఉండాలి, గ్రామ స్వరాజ్యం ఎలా ఉండాలి అనేది ముచ్చర్ల సత్యనారాయణ గారి విజన్ను మీరు చేసే అవకాశం మీకు సత్తన్న ఇవాళ గిఫ్ట్ ఇచ్చిండు. సత్తన్న బాట పృథ్వన్న మాట, సత్తన్న మాట పృథ్వన్న బాట సీతక్క ఆచరణలో గ్రామ స్వరాజ్యం ఉండాలని కోరుకుంటూ ఈ ఒకటే పృథ్వన్న మన వెనకాల ఉన్నాడు, మన ముందున్నాడు పృథ్వన్న. మన అందరి ధైర్యం ఏంది? పృథ్వన్న మన ముందున్నాడు అంటే పృథ్వన్న వెనకాల మనం లేం, మన అందరికి ఉన్నాడు కొండంత అండ పృథ్వన్న ఉన్నాడు. కాబట్టి ఈ తెలంగాణ దళం క్రాంతి దళం కావాలి. సత్యమే విజయతే, అదే సత్తన్న మాట. సీతక్క గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంతసేపు ఓపిక ఉన్నందుకు ఖచ్చితంగా సత్తన్న గారి ఆలోచనని మీరు ఆచరణలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాం.
ఇదో ఇప్పుడు ఇప్పుడు సీతక్క మాట్లాడాల్సి కూడా అందరం మనం కూర్చుందాం. లే మీరు మీరు మాట్లాడండి అక్క, తర్వాత చిన్న సన్మానం ఉంటుంది, అదొకటి దాంతో అయిపోతుంది.
మా ఓరుగల్లు పోరు బిడ్డ, ఉద్యమ కెరటం, ధిక్కార స్వరం, మరి డెబ్బై ఏళ్ళ క్రితమే తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఆవిష్కరింపజేసినటువంటి మహనీయుడు, పెద్దలు, గౌరవనీయులు స్వర్గీయ ముచ్చర్ల సత్తన్న గారి మరి పంచాయతీ పాట ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి సోదరుడు, గౌరవనీయులు మా వరంగల్ ముద్దు బిడ్డ.